అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫోర్ అంటే వాస్తుశాస్త్రం, పిఎస్టియు అంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో. సో మనకి ఈ వాస్తుశాస్త్రంలో పేపర్ ఫోర్ అంటే మనకి ఫస్ట్ ఇయర్లో వాస్తుశాస్త్రం, దాంట్లో మనకి ఇప్పుడు చాప్టర్ టెన్ అంటే వాస్తు అంశంలో మనం ఇంతవరకు మనకి తొమ్మిది చాప్టర్స్ అంటే తొమ్మిది లెసన్స్ అయిపోయాయి మనకి వాస్తు క్లాసెస్. ఇది వచ్చిందా మనకి పదోది అనమాట. ఈ పదో చాప్టర్ పేరు వచ్చి వాస్తు పదాలు అని అంటారు, అంటే వాస్తు పదాలు. సో మనము ఈ ఒక్క లెసన్తోనే ఈ పదో చాప్టర్ మనకి అయిపోతుంది. వాస్తు అంశంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మనకి ఇప్పుడు మనం చెప్తున్న ప్రతి వీడియో కూడా అందరికీ కొంత అర్థమైతానే ఉంది. ఈ చాప్టర్ వచ్చి ఈ లెసన్ వచ్చి కొద్దిగా టఫ్ అనమాట. ఎందుకంటే వాస్తు విషయంలో ఈ వాస్తు పదాల గురించి కానీ, వాస్తు పదాలకు సంబంధించిన ఆ యొక్క ఆ పదాలు కానీ, ఈ టెర్మినాలజీ కానీ ఇది వాడడం అనేది చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడున్న ఆధునిక కాలంలో ఈ మాదిరి వాస్తు పద విన్యాసం వేసి దానికి ఈ విధంగా పద విన్యాసం వేసి ఈ వీటికి చేయడం అనేది చాలా చాలా అరుదు. ఎవరు ఇంత ఇదిగా దీన్ని చూసి చేయడం అనేది లేదు కాబట్టి, జనాలకు వాడుకలో లేదు కాబట్టి ఇప్పుడు మనకి ఈ లెసన్ కొత్తగా అనిపిస్తుంది. అనిపించినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క చాప్టర్ యొక్క విలువ అనేది మనకి ఋషులు దాని యొక్క విలువ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మనం గుర్తించాలనేది మన ప్రధాన ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి మన మనసుకు అనిపించినంత మాత్రాన అది నెగిటివ్ కాదు. దాంట్లో సూక్ష్మంగా వెతికితే హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి లెసన్ ఇదనమాట. అంటే మనకి ఇది అర్థం అవ్వదు, సైంటిఫిక్గా ఎలా ప్రూవ్ అవుతుందనే దానికి కొంత అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. అయినప్పటికీ ఈ ఇది వాడుకలో లేదు కాబట్టి జనాలకి ఇది దీని మర్మం అనేది తెలియదు. సో వాస్తులో చాప్టర్ నెంబర్ పది వాస్తు పదాలు. వాస్తు పదాలు అంటే అది ఎలా వచ్చిందంటే వాస్తు పురుషుని ఆధారంగానే ఈ పదాలు వస్తాయి. మనం చెప్పుకున్నాం గత లాస్ట్ క్లాస్లో, వాస్తు పురుషుడు అనేది అధోముఖంగా అంటే ఏమి, మనకి ఈశాన్యం ఇక్కడ తల, ఇక్కడ పాదాలు మనం చెప్పుకున్నాం. ఇది ఎగ్జాంపుల్ ఒక దీర్ఘ చతురస్రాకారంలో దీర్ఘ ఇవి మనకి ఆ చతురస్రాకారంగా ఉన్న స్థలం అనుకోండి. ఈ స్థలానికి వాస్తు పురుషుడు అంటే ఈశాన్యం, ఇక్కడ శిరస్సు, ఇక్కడ పాదాలు, ఇక్కడ మనం భుజాల గురించి మనము అధోముఖంగా ఉండడం అనేది మనం గత వీడియోలో అంటే ఈ ఈ మాదిరి కాకుండా ఆడియోలోనే మనం చెప్పుకున్నాం. సో ఒక స్థలానికి ఈ విధంగా వాస్తు పురుషుడు ఈ విధంగా ఉండడాన్ని ఒక స్థలమైనా లేదు ఒక భూమండలాన్ని మొత్తానికి ఒకే వాస్తు పురుషునిగా ప్రమాణం తీసుకోమంటుంది. అలాగనే ప్రతి ప్రతి స్థలానికి తీసుకోమంటుంది. అలాగనే ప్రతి స్థలంలో కూడా ప్రతి బాక్స్ అంటాం కదా, దాని వాళ్ళ వాళ్ళ దీని పరంగా ప్రతి చోట వాస్తు పురుషుని యొక్క కిరణాలు ఇమిడి ఉన్నాయి. అంటే ఇండైరెక్ట్గా వాస్తు పురుషుడు ఉంటే మనం తెలుసుకోవాల్సిన సూర్య భగవానుడే అని మనకి సైంటిఫిక్గా ఋషులు అనేది అప్పుడే మనకి ప్రమాణం చేశారు. సో మనం ఈ యొక్క పాఠంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే వాస్తు పదాలు అనేది స్థలాన్ని అంటే ఒక స్థలాన్ని వివిధ భాగాలుగా విడగొట్టేదాన్ని, అంటే ఒక స్థలాన్ని వివిధ భాగాలుగా విభజించే పద్ధతిని పద విభజన అంటారు. అంటే దీన్ని వాస్తు పదాలు అంటాం. వివిధ వివిధ పదాలలోని దేవతల పేర్లు సూర్యకిరణాలే అని పండితుల అభిప్రాయం. మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్కు కొన్ని మాత్రమే రాశాను. ప్రతి పదానికి ఒక్కొక్క దేవత ఉంటుంది. అది మనము ఇది ఇది ఏకాశీతి పదం అంటాం. దీన్ని ఎగ్జాంపుల్గా చెప్తా ఉండదు అంతే. అర్థం కావాలి ఈ చాప్టరు, ఆ ప్లస్ ఈ సబ్జెక్ట్ అవసరమా అని తెలుసుకోవడం కోసమే ఈ పాఠం. సో ఈ ఒక్కొక్క గడియకు ఒక్కొక్క దేవతలు అనేది ప్రమాణం ఉంది. ఒకే ప్రదేశంలో కాంతి పడే విధానంలో శుభకిరణాలు పడే చోట నివసించడం కోసం ఆయా దేవతల పేర్లు మనకి ఈ విధంగా ఇవ్వబడినాయి. ఏ ఏ దేవత చోట ఒక ప్లేస్ ఇన్ని భాగాలు చేస్తే ఆ కిరణాలు సైంటిఫిక్గా అవి శుభాన్ని అశుభాన్ని ఇస్తాయి అని చెప్పడం కోసమే మనకి ఈ యొక్క పదాలు ఏర్పడినాయి. మనకి వాస్తు పురుషుని, వాస్తు పురుషుడు అంటే మనకి సూర్యకిరణాలే. సూర్యకిరణాలు ఒక గృ ఒక స్థలం పైన, ఒక గృహం పైన, ఒక ప్రదేశానికి ఏ విధంగా ఏ డైరెక్షన్లో ఏ డిగ్రీస్తో ఆ కిరణాలు ఆ స్థలం పైన ఆ గృహానికి పడతాయనే దాన్ని బట్టి ఆయా దేవతల ప్రమాణంగా తీసుకొని మనకి అందుకోసమే వాస్తు పూజ అనే ప్రమాణాన్ని ప్రతి ఒక్క స్థలానికి చెయ్యాలి అని ప్రమాణము దీని ఆధారంగానే. ఎవరు ఈ విధంగా ఇంత ఈ పదాలను చూసి గృహాలను ఇప్పుడు నిర్మించడం అనేది చాలా రేర్ అయింది. అయినప్పటికీ ఈ సబ్జెక్ట్ మనకి అవసరమే. ఎందుకంటే డీప్ డెప్త్గా సబ్జెక్ట్ వెళితే ప్రతి కిరణాలు ఆ గృహానికి పడే చోటుకి ఆ యొక్క వాస్తు పురుషునికి సంబంధానికి ఆ స్థలంలో ఆ విధంగా ఆ గృహ ఆ సౌధంలో నిర్మించే వాటిని బట్టి ఆ శుభాశుభ ఫలాలు ఆ దేవతా అనుగ్రహంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇది ప్రామాణికమే. సో మనకిప్పుడు వాస్తు పదాలు ఎగ్జాంపుల్గా మనకి వెయ్యి ఇరవై నాలుగు పదాల వరకు ఉన్నాయి. సో ఇంకా కొన్ని ఉన్నాయి. నేను ఒక ముఖ్యమైన కొంత అర్థమయ్యే విధంగా కొన్ని ఈ లెసన్ అంటే ఏమి అర్థం అవడం కోసమే పెట్టాను. ఒకటి into into is equal to ఒక పదం, దాన్ని సకలం అంటాం, స్వస్తికం అంటాం. అంటే ఈ ఒక బాక్స్ ఉంది కదా, దీని ఒక బాక్స్నే దాన్ని ఏమంటామంటే స్వస్తికం అంటే. లేదు ఇవన్నీ ఎరేజ్ చేసి ఇది మొత్తము ఒకే బాక్స్గా తీసుకున్న దాన్ని మనము స్వస్తికం అంటాం. అంటే ఆ స్థలాన్ని మనం స్వస్తిక స్థలం అంటాం. అదేవిధంగా రెండు ఇంటూ నాలుగు పదాలుగా తీసుకుంటే, అంటే ఎగ్జాంపుల్ ఈ నాలుగే తీసుకున్నాం అనుకోండి, దీన్ని నాలుగు భాగాలు చేయడం అనేదాన్ని స్వస్తికం అంటాం. అదే మూడు ఇంటూ మూడు తొమ్మిది పదాలు చేస్తే దాన్ని పీఠం అంటే నందం అంటాం. ఇక్కడ సకలం స్వస్తికం రెండు ఒకటే. ఒకటే ఇంటూ ఒకటే పదం అంటే సకలం. ఇది మయమతం. ఇది అపరాధ పృచ్ఛ అనే గ్రంథాల్లో ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్క పేరు చెప్పింది, అంతా ఒకే విషయమే. సో ఇదంతా ఒకే ఒకే విషయాన్ని ఒక్కొక్క గ్రంథంగా వేరు వేరువేరుగా చెప్పింది, అంతా ఒకే విషయాన్ని. సో ఒకటే ఇంటూ ఒకటే పదం అంటే సకలం అంటాం, స్వస్తికం అంటాం. రెండు ఇంటూ అంటే ఇది పదం నాలుగు పదం పేచకం అంటాం, పుష్ప పుష్పకం అంటాం. మూడు ఇంటూ మూడు తొమ్మిది పదం పీఠం అంటే నందం అంటాం. నాలుగు ఇంటూ నాలుగు is equal to పదహారో పదం, దీని మహాపీఠం అంటే షోడశం అంటాం. ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు పదం ఉపపీఠం కులతిలకం అంటాం.
ఆరు ఇంటూ ఆరు ముప్పై ఆరు పదం ఉగ్రపీఠం సుభద్రకం అంటాం. ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది పదం స్థండిలం అంటే మరీచిగణం అంటాం. ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు పదం మాండుక అంటే భద్రకం అని ఇంకొక పేరు, ఆ చతుషష్టి పదం అంటాం దీన్ని. తొమ్మిది ఇంటూ తొమ్మిది ఎనభై ఒకటి పదం, దీన్ని పరమశాయి అంటే పరమశాయి అంటాం, కామదం అంటాం, ఏకాశీతి పదం అంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను రాసినటువంటిది ఈ పదము ఏకాశీతి పదం. ఈ విధంగా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క దేవతల సంబంధం అనేది ఉంటుంది వేరువేరుగా. ఇది ఏకాశీతి పదం ఎగ్జాంపుల్గా వేసినటువంటి దేవతల పేర్లు ఒక్కొక్క పదానికి. నెక్స్ట్ మళ్ళీ పది ఇంటూ పది దాన్ని నూరు పదం అంటాం, ఆసనం అంటాం, దాన్ని భద్రం, శతపద వాస్తు అంటాం. దీనికి ఈ విధంగా ఈ గడియలు వేస్తే దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆ దేవతలు అనేది వేరుగా ఉంటుంది ఒక్కొక్క పదానికి. ముప్పై రెండు ముప్పై రెండు is equal to వెయ్యి ఇరవై నాలుగు పదం అంటాం, ఇంద్రకాంతం అంటాం, దీన్ని సర్వతోభద్రం అంటాం. దీనికి కూడా ఆ ఒక స్థలాన్ని ఇన్ని భాగాలుగా చేయడం, వెయ్యి ఇరవై నాలుగు భాగాలుగా. ఇవంతా వాస్తు పురుషుని ఆధారంగానే. సో మనకి ఈ యొక్క లెసన్ ఉద్దేశం ఏమంటే ఈ విధంగా ఈ యొక్క పద విభజన అనేది అవసరమా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవసరమే. వాస్తు పురుషుని యొక్క కిరణాలు ఒక్కొక్క పదంగా డివైడ్ చేసినప్పుడు ఆ యొక్క శుభ అశుభ కిరణాల ప్రభావం, ఆ యొక్క శుభ అశుభ దేవతా ప్రభావాలు ఆ గృహం పైన ఉంటాయనే దానికి ప్రామాణికంగా మనకి ఋషులు చెప్పారు. ఇది మనం తోయడానికి లేదు, దీనికి విలువ ఇవ్వాల్సిందే. మనం ఎంత ఆధునికంగా ఉన్నా మళ్ళీ సైంటిఫిక్గా డెప్త్గా వెళ్తే మళ్ళీ ఇక్కడికే వస్తుంది అనేది మనకు అర్థం కావడం కోసమే ఇది. ఎగ్జాంపుల్గా నేను ఇప్పుడు ఇక్కడ ఏకాశీతి పదం అని పెట్టాను. ఏకాశీతి పదం అంటే ప్రతి స్థలానికి ఈ విధంగా సెంటర్లో బ్రహ్మస్థానం అని అంటారు. తర్వాత మళ్ళీ దీనికి ఉత్తరం పక్క పృథ్వీధర, ఆర్యమ, వివస్వాన్, మిత్ర. మళ్ళీ ప్రతి ప్రతి స్థలానికి ఒక్కొక్క దేవత, దీనికి దీనికి సంబంధించిన ప్రత్యేక పూజలు. అందుకే మనకి ఋషులు ఏం చెప్పారంటే మనకి బ్లైండ్గా తీసుకున్న మొత్తం వాస్తు పురుషుని కలిపి సమస్తంగా వాస్తు పురుషుని యొక్క పూజ అనేది ఆ గృహంలో చేయడం అనేది సమస్త వాసుదేవతలని ఆవాహన చేసి పూజ చేయడం వల్ల ఆ యొక్క వాస్తు తెలియకుండా చేసిన దోషాలు మనకి పరిహారం అవుతుందనేసి మనకి పెద్దలు చెప్పడం జరిగింది, ఋషులు. అది మనం విలువివ్వాలి. ఇప్పుడు మనకి ఇలాంటి ఇక్కడ నేను కొన్ని ఇచ్చాను. ఇది దీని మర్మస్థానాలు అంటే ఇవి మర్మాలు అనమాట. ఇవి మర్మస్థానాలు ఇక్కడ ప్లస్ ఇక్కడ ఇట్లా ప్రతి స్థలానికి ఉంటాయి. ఇవి మర్మాలు, మహామర్మాలు అంటారు వీటిని. సో వీటి యొక్క ప్రత్యేకత మర్మస్థానాల యొక్క రూల్ ఏమంటే ఇంటి గుమ్మాలు కానీ ఈ ప్లేస్లో ద్వా మళ్ళీ ద్వార స్తంభాది ఇవి కానీ ధూలాలు కానీ స్తంభాలు కానీ ప్రత్యేకంగా ఈ ప్లేస్ వ్యతిరేకంగా రాకూడదు, పెట్టకూడదు అనే ప్రమాణం కోసము మనకి ఒక గృహాన్ని ఇన్ని భాగాలుగా చేసుకుంటే ఇది ఎక్కువగా గృహాలకి ఏకాశీతి పదం, ఇది శతపద వాస్తు, ఏకాశీతి పదం, చతుష ఇవే ఎక్కువగా గృహాలకు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇవి ఈ పదాలకు కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ ఒక పదం గృహాలకి, ఇంకొక కొన్ని సర్వతోభద్రం కొన్నిటికి, దేవాలయాలకు కొన్నిటికి, ఆ విధంగా మనకి ప్రమాణం అనేది మయమతము, అపరాధ పుచ్చు గంధాలు మనకి ఈ విధంగా చాలా చెప్పాయి. సో ఇవన్నీ రూల్ ఏమంటే ఇప్పుడు ఇది చాలామంది వాడుకలో లేదండి. లేకపోయినా ఈ యొక్క ఈ లెసన్లో ఈ యొక్క ఏకాశీతి పదం అంటే అర్థం అసలు దీని యొక్క విలువేమి అని తెలుసుకోవడం కోసమే ఈ పాఠం. సో దీని విలువ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దీనికి విలువ ఇవ్వాలి. మనకి తెలియనంత మాత్రాన అది పనికిరాని సబ్జెక్ట్ కాదు, అర్థం కానంత మాత్రాన అది పనికిరానిది కాదు. ఈ సబ్జెక్ట్లో ప్రతి ప్రతి అణువణువుకి సూర్యకిరణాలకి అణు అణువులోనూ భగవంతుని సూర్యకిరణాల యొక్క ఆ ప్రభావంలో శుభాశుభ స్థితి ఉంది అని గుర్తించడం కోసం మనకు ఋషులు ఆ విధంగా చెప్పారు. దాన్ని మనము సైంటిఫిక్గా తీసుకున్నా అక్కడికే వస్తుంది. సో అది ఈ విధంగా మనకి ప్రతి ఒక్క దేవతకి సంబంధించిన పూజలు కలిపి సమస్తంగా వాస్తు పురుషుని పూజలు మనకి ప్రతి వాస్తు స్థపతి కానీ వాస్తు గురువులు కానీ చెప్పడం జరిగింది. సో ఇది ఈ లెసన్ అనేది ఈ వాస్తుశాస్త్రంలో చాప్టర్ పది వాస్తు పదాలు అనేది ఈ ఒక్క క్లాస్తోనే సరిపోతుంది. అందరికీ నమస్కారం. స్వస్తి.